హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఇంటికన్నా గుడి పదిలం. రామన్నకు ఎంతో వాత్సల్యంగా చూసుకునే తల్లి తండ్రి, అనుకూలవతి అయిన భార్య, ముత్యాల్లాంటి ముగ్గురు బిడ్డలు ఉన్నారు. అతడు అన్ని విధాలా అదృష్టవంతుడని అందరూ అనేవాళ్ళు. కానీ అతన్ని గురించి ఇంట్లో వాళ్ళందరికీ చాలా కాలంగా చిన్న అసంతృప్తి ఒకటి ఉన్నది. రామన్నలో దైవభక్తి ఉన్న ఛాయలు కనిపించేవి కావు. అతడు దేవుడున్నాడనడు, లేడు అనడు. కాని గుడికి రమ్మంటే మాత్రం రాడు. ఈ విషయంలో తల్లి తండ్రి చెప్పి చెప్పి విసిగిపోయారు. భార్య కాళ్ళ వేళ్ల పడి ఊరుకున్నది. పిల్లలు ఎంత బ్రతిమాలి ప్రయోజనం లేకుండా పోయింది. ఈ కారణం వల్ల ఏవైనా పర్వదినాల్లో ఇంటిల్లిపాది గుడికి వెళ్ళినప్పుడు రామన్న ఒక్కడు ఇంటికి కాపలా ఉండటం మామూలైపోయింది. ఒకసారి రామన్న కొడుక్కి పెద్ద జబ్బు చేసింది. ఎలాంటి మందులకు జబ్బు లొంగి రాలేదు. ఇక అన్ని ఆశలు వదులుకున్న సమయంలో రామన్న భార్య కొడుక్కి జబ్బు నయమైతే సకుటుంబంగా వచ్చి దేవుడికి అర్చన చేయిస్తానని మొక్కుకున్నది. ఆమె ఇలా మొక్కుకున్న రాత్రే జబ్బు కాస్త తిరుగుముఖం పట్టింది. కొడుకు పూర్తిగా కోలుకున్నాక రామన్న భార్య భర్తకు గుడిలో అర్చన గురించి చెప్పింది. ఎప్పటిలాగే మీరంతా గుడికి వెళ్ళిరండి, నేను ఇంటికి కాపలా ఉంటాను అన్నాడు రామన్న. అలాగనకండి, దేవుడికి కోపం వస్తుంది. ఇంటిల్లి పాది కలిసి గుడికి వచ్చి అర్చన చేయిస్తానని మొక్కుకున్నాను అని విచారంగా ముఖం పెట్టింది రామన్న భార్య. నాకా గుడి, ఆ వాతావరణం అంటేనే చిరాకు. ఒక్క క్షణం కూడా అక్కడ కాలక్షేపం జరగదు అన్నాడు రామన్న విసుగుపడిపోతూ. ఎవరెంత చెప్పినా వినకపోయేసరికి రామన్న తండ్రి కోడలితో, లాభం లేదు, మనం వెళదాం అమ్మాయి. ఇలాంటి మొండిఘటాన్ని తన దగ్గరికి ఎలా రప్పించుకోవాలో ఆ దేవుడికి తెలియదని మనం ఎందుకు అనుకోవాలి అన్నాడు కోపంగా. రామన్నను ఇంట్లో వదిలి అందరూ గుడికి వెళ్ళిన కొద్ది క్షణాలకు ఇంటికి సీతాపతి అనే బంధువు వచ్చాడు. ఈ సీతాపతి రామన్నకు దూరపు వరుసలో మేనమామ అవుతాడు. ఆయన ఇంట్లో రామన్న ఒక్కడే ఉండడం చూసి, ఏరా మిగతా వాళ్ళంతా ఏరి, ఊళ్ళో లేరా ఏం అని అడిగాడు. అంతా గుడికి వెళ్లారని రామన్న చెప్పాడు. మరి నువ్వు వెళ్ళలేదేం అని సీతాపతి రామన్నను అడిగి అతడు ఏదో జవాబు చెప్పబోయేంతలో, పోనీలెద్దు, అంతకన్నా పుణ్యం గిట్టుబాటయ్యే పని నేను చెబుతాను అంటూ కింద పరిచి ఉన్న చాప మీద కూర్చొని సంచిలో నుంచి ఒక పుస్తకం తీసి, ఇది భగవద్గీత, ఇందులో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలున్నాయి, మొత్తం శ్లోకాలు కంటదా పట్టేశాను, అప్పచెప్పుకుంటావేమిటి అని అడిగాడు.
తప్పనిసరై రామన్న పుస్తకం అందుకున్నాడు. పుస్తకం చాలా లావుగా ఉంది. పైగా సీతాపతి ఒక్కో శ్లోకాన్ని పాటలా సాగదీసి మరీ చదువుతున్నాడు. ఇలా అయితే ఆ పుస్తకం అప్పచెప్పుకోవటానికి రెండు రోజులైనా చాలవు. కొద్దిసేపు జరిగాక రామన్న ఊరికే పేజీలు తిప్పుతున్నాడు తప్ప సీతాపతి చదివే శ్లోకాలు వినటం లేదు. ఎరా అబ్బాయి, నువ్వు సరిగ్గా అప్పచెప్పుకోవటం లేదు. నిన్ను పరీక్షిద్దామని కావాలనే ఇప్పుడు శ్లోకం తప్పు చదివాను, అయినా నువ్వు తప్పు పట్టుకోలేదు అంటూ సీతాపతి రామన్నను మందలించాడు. ఏమిటో కళ్ళు మండుతున్నాయి మామయ్య, సరిగ్గా చూడలేకపోతున్నాను అన్నాడు రామన్న తప్పించుకోటానికి సాకుగా. అయ్యో చెప్పేవు కాదేం, నాకు కళ్ళ మంటలకు వైద్యం తెలుసు అంటూ సీతాపతి రామన్నను పెరట్లోకి తీసుకుపోయి రకరకాల మొక్కల ఆకులు తుంపి అవన్నీ అరచేతిలో వేసుకుని నలిపి, ఒక్క క్షణం కదలకుండా అలా కూర్చో, కళ్ళల్లో పిండుతాను అన్నాడు. ఆ రసంతో ఉన్న కళ్ళు కూడా ఎక్కడ పోతాయోనని రామన్నకు ఎక్కడ లేని భయం వేసింది. వద్దు మావయ్య, ఈరోజు ఉదయానే గ్రామ వైద్యుడు నా కళ్ళల్లో ఏదో రసం పిండాడు, అది ఇది కలిసి వికటిస్తుందేమో అని నా భయం అన్నాడు రామన్న. మరి ఈ మాట ముందే చెప్పొద్దు, అసలు నీకు మతిమరుపు జాస్తిలాగా ఉంది. ఇంత చిన్న వయసులో అంత మతిమరుపు ఉండకూడదు, దీనికి వేరే పసర్లున్నాయి అంటూ సీతాపతి మళ్ళీ పెరట్లోకి వెళ్ళి ఏవేవో ఆకులు తుంపసాగాడు. ఇది చూసి రామన్నకు గుండె పీచు పీచుమన్నది. అతడు సీతాపతితో, మామయ్య, దేవుడంటే నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. దేవుడనేవాడున్నాడు, అయితే కొందరు మూర్ఖులు ఆయన గుడిలో మాత్రమే ఉన్నాడనుకుంటారు. నేను మాత్రం ఆయన ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడని నమ్ముతాను. అందుకే నేను దేవుణ్ణి ఎక్కడైనా ప్రార్థిస్తాను, కానీ గుడిలో మాత్రం ప్రార్థించను అన్నాడు సీతాపతి. నిజంగా నువ్వు గుడిలో అడుగుపెట్టవా మామయ్య అని అడిగాడు రామన్న ఆతృతగా. పొరపాటును కూడా అడుగుపెట్టను అన్నాడు సీతాపతి. అప్పుడు రామన్న గబగబా తన భార్య ముక్కును గురించి చెప్పి, వాళ్ళంతా నా కోసం గుడిలో ఎదురుచూస్తూ ఉంటారు మామయ్య, మేం తిరిగి వచ్చేదాకా నువ్వు మా ఇంటికి కాస్త కాపలాగా ఉన్నావంటే నీ రుణం ఈ జన్మకు తీర్చుకోలేను అంటూ సీతాపతి బదులు కోసం ఎదురుచూడకుండా పరిగెత్తాడు. రామన్న గుడికి చేరుకునేసరికి ఇంకా అర్చన ప్రారంభం కాలేదు. ఎందువలనో పూజారి రావటం ఆలస్యమైంది. అతన్ని చూస్తూనే అందరూ ఆశ్చర్యపోయారు. ఏం చేయను మరి, ఇంటికన్నా గుడే పదిలమనిపించింది అంటూ రామన్న జరిగిందంతా చెప్పాడు. నే చెప్పలేదు ఆ దేవుడే వాణ్ణి తన దగ్గరకు రప్పించుకుంటాడని అన్నాడు రామన్న తండ్రి. రామన్న ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంటి వారందరితోనూ కలిసి దేవుడి అర్చనలో పాల్గొన్నాడు.
ఇల్లు చేరగానే రామన్న తండ్రి సీతాపతితో, సీతాపతి బావా, ఈనాటి నుంచి పండగల్లోనూ పర్వదినాల్లోనూ మా ఇంటికి వస్తూ ఉండు. నీ కారణంగా మా వాడికి దైవ దర్శనమైనా అవుతూ ఉంటుంది అన్నాడు. ఆ మాటల వెనక ఉన్న రహస్యం ఏమిటో తెలియక సీతాపతి ఆశ్చర్యపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్, మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు తన దాకా వస్తే. కాంతయ్య, కోటయ్య ఇరుగు పొరుగున నివసించే రైతులు. వ్యవసాయ పనుల దగ్గర్నుంచి ప్రతి చిన్న పనిలోనూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కాలం గడిపేవారు. వారి స్నేహం, కలుపుగోలుతనం మొత్తం గ్రామానికే ఆదర్శప్రాయంగా ఉండేది. ఒకనాడు హఠాత్తుగా వాళ్ళిద్దరూ నోటికి వచ్చినట్టల్లా తిట్టుకుంటూ జుట్టు జుట్టు పట్టుకోవటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. చూడవచ్చిన వారందరూ కలహ కారణం తెలుసుకునేటందుకు, ఇద్దరినీ శాంతపరిచేందుకు ఎంతో ప్రయత్నించారు. ఎవరెన్ని శాంతవచనాలు పలికినా కాంతయ్య, కోటయ్య తిట్టుకోవటం మానలేదు. చుట్టూ చేరిన గ్రామస్తులకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇంతలో తెల్లని బారెడు గడ్డంతో ప్రశాంత వదనంతో ఒక వృద్ధుడు అక్కడికి వచ్చాడు. ఆ వృద్ధుడి ఆకారము, ముఖవర్చస్సు చూసేసరికి కాంతయ్య, కోటయ్య కళవెళ పడ్డారు. ప్రశాంతంగా అర్ధ నిమీలిత నేత్రాలతో తమ వైపే చూస్తున్న ఆ వృద్ధుడికి ఇద్దరూ వినయపూర్వకంగా నమస్కరించి కలహ కారణం చెప్పసాగారు. ఆ వచ్చిన వృద్ధుడు ఇద్దర్నీ మాట్లాడవద్దని చేత్తో ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత కాంతయ్య, కోటయ్యలనే కాక చుట్టూ చేరిన జనాన్ని కూడా ఉద్దేశించి ఇలా అన్నాడు. మనుషులు ఒకరి మీద ఒకరు కోపగించుకోవటమే ఘోరం. కలహించుకునేంతవరకు, తిట్టుకునేంతవరకు పోవటమంటే ఘోరాతి ఘోరం. కలహ కారణం ఏదో నాకు ఎవరూ చెప్పనవసరం లేదు. ఏ పరిస్థితుల్లోనూ ఎవరు ఎంత కవ్వించినా కనీసం కోపం కనపరచడం కూడా మానవ లక్షణం కాదు. కాంతయ్య, కోటయ్యే కాక అక్కడ చేరిన వారంతా నిశ్చేష్టులై విన్నారు. నాలుగైదు క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. ఇంతలో ఒక యువకుడు జనంలో నుంచి వచ్చి ఆ వృద్ధుణ్ణి సమీపించి, అయ్యా, ఏ పరిస్థితుల్లోనూ కోపం రాకుండా ఉండటం మానవుడికి సాధ్యమయ్యే పని కాదు అన్నాడు. వృద్ధుడు పెద్దగా నవ్వి, ఎందుకు సాధ్యం కాదు? నా విషయమే చెబుతున్నాను. ఎవరు ఏ పరిస్థితుల్లోనూ నాకు కోపం తెప్పించలేరు. మానవులే కాదు, ఆఖరికి దేవతలు, రాక్షసులు అయినా సరే అన్నాడు. అడ్డు ప్రశ్న వేసిన యువకుణ్ణి కోపంగా చూసి వృద్ధుడికి నమస్కరించి జనం ఎటు వెళ్ళవలసిన వాళ్ళు అటు వెళ్లారు.
యువకుడు వృద్ధుణ్ణి సమీపించి తాతగారు అన్నాడు. ఏమిటి అన్నాడు వృద్ధుడు నవ్వుతూ. తాతగారు అన్నాడు యువకుడు. ఏమిటో చెప్పు అన్నాడు వృద్ధుడు ఈసారి నవ్వకుండా. తాతగారు అన్నాడు యువకుడు ఇంకొకసారి. ఏమిటో చెప్పరాదా అన్నాడు వృద్ధుడు కోపంగా చూస్తూ. తాతగారు అన్నాడు యువకుడు తొణక్కుండా. ఓరి వెధవ, నీకేమైనా పిచ్చా అన్నాడు వృద్ధుడు గుడ్లెర్ర చేసి. తాతగారు అన్నాడు యువకుడు శాంతంగా. ఓరి సుంఠ, నీ డొక్క చీలుస్తా ఉండు అంటూ వృద్ధుడు చెయ్యెత్తాడు. యువకుడు నవ్వి, ఏ పరిస్థితుల్లోనూ మనిషికి కోపం రాకూడదు అన్నాడు. వృద్ధుడు తల వంచుకొని తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు తెలివైన దొంగ. ఒకనాటి చీకటి వేళ ముగ్గురు దొంగలు తాము నగరంలో దోచిన డబ్బు నగలతో అరణ్యం చేరి అక్కడ పాడుబడిన గుడిలోని విగ్రహం వెనక దాచి నిర్భయంగా మండపంలో కూర్చొని కబుర్లు చెప్పుకోసాగారు. మాటల మధ్యలో వాళ్లలో పెద్ద దొంగకు ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. వాడు మిగతా ఇద్దరితో, ఒరే, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం దాచిన ధనం తలా కాస్తా పంచుకుంటే మనలో ఎవడి దరిద్రమూ తీరదు. అలా కాక మనలో ఎవరో ఒకరు మొత్తం ధనం తీసుకోవడం జరిగితే వాడు ఇక ముందు ప్రమాదకరమైన దొంగ వృత్తి మాని ఏ వ్యాపారమో చేసుకుంటూ హాయిగా బతకవచ్చు. ఏమంటారు అన్నాడు. ఇందుకు వెంటనే దొంగలిద్దరూ సరేనన్నారు. అయితే దొంగిలించిన ధనమంతా ఎవరు తీసుకోవాలో నిర్ణయించటం పెద్ద సమస్య అయింది. పెద్ద దొంగ కాసేపు ఆలోచించి, ఇందుకు నాకొక ఉపాయం తోస్తున్నది. ఈ తెల్లవారుజాము లోపల మనలో ఎవరికి ఆ దాచిన సొమ్ము సాయంతో కోటీశ్వరుడు అయినట్లు కలవస్తుందో వాళ్లకు దాన్ని తెచ్చి ఇచ్చివేద్దాం. ఈ ఆలోచన బావున్నదంటారా అన్నాడు. మిగిలిన దొంగలిద్దరూ ఇందుకు ఒప్పుకున్నారు. తర్వాత అందరూ నిద్రపోయేటందుకు పడుకున్నారు. కాని ఎవరికీ నిద్ర రావటం లేదు. కొంతసేపటికి పెద్ద దొంగ తెల్లవారి తన మిత్రులకు చెప్పడానికి ఒక కల ఆలోచించుకుని తృప్తిగా నిద్రపోయాడు. రెండోవాడు కూడా తతిమా ఇద్దరికీ చెప్పేటందుకు ఒక కల ఊహించుకొని కళ్ళు మూసుకున్నాడు. మూడో దొంగ ఒక పథకం వేసుకుని మిగిలిన ఇద్దరూ నిద్రపోయేదాకా ఆగి ధనం మూటను తీసుకుపోయి దాపుల ఉన్న ఒక మర్రి చెట్టు తొర్రలో దాచి వచ్చి పడుకున్నాడు. తెల్లవారిన తర్వాత ముగ్గురు దొంగలు మేలుకున్నారు.
చిన్నవాళ్ళిద్దరూ అడిగిన మీదట పెద్ద దొంగ తనకు వచ్చిన కల అంటూ ఇలా చెప్పాడు. నేను మనం దొంగిలించి తెచ్చిన డబ్బంతా తీసుకొని నేనెన్నడూ చూడని ఒక రాజ్యంలోకి ప్రవేశించాను. ఎక్కడ చూసినా చక్కని పైరు పంటలతో రాజ్యం సుభిక్షంగా ఉన్నది. కానీ విచారించగా ఆ రాజ్యంలో దొంగల భయం అధికంగా ఉన్నట్లు తెలిసింది. అందువల్ల డబ్బంతా ఎక్కడైనా సురక్షిత ప్రదేశంలో దాచి ఏదైనా వ్యాపారం చేద్దామనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు ఆ రాత్రే డబ్బంతా దొంగల పాలైంది. నాకు దుఃఖం ఆగింది కాదు. అప్పటికప్పుడే పోయి రాజుకు చెప్పుకున్నాను. రాజు ఎంతో విచారపడిపోతూ, నాయనా, నువ్వు పరాయి దేశం వాడిలా ఉన్నావు. నా దేశంలోని గజ దొంగలను పట్టిన వాడికి నా కుమార్తెతో పాటు అర్ధరాజ్యం కూడా ఇస్తానని చాటింపు వేయించాను. కానీ ఎవరికీ ఆ దొంగలను పట్టడం సాధ్యం కాలేదు అన్నాడు. రాజకుమార్తె అర్ధరాజ్యం అన్న మాటలు వింటూనే నాలో ఉత్సాహం పొంగి పొర్లింది. నేను రాజుతో, మహారాజా, విచారించకండి, నేను ఆ గజ దొంగలందర్నీ పట్టి బంధించగలను అని చెప్పాను. దొంగను పట్టేటందుకు దొంగే కావాలని వట్టినే అనలేదు కదా. నేను క్షణాల మీద దేశంలోని దొంగలందర్నీ పట్టుకొని రాజుకు ఒప్పచెప్పాను. ఆయన అన్నమాట ప్రకారం రాజకుమార్తెను నాకిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం కూడా ఇచ్చాడు. ఈ విధంగా మనం దాచిన సొమ్ము వలన నేను కోటీశ్వరుణ్ణే కాదు, ఒక దేశానికే రాజును కాగలిగాను అన్నాడు. రెండవ దొంగ మొదటివాడితో, ఫర్వాలేదు, ఒక మోస్తరుగా మంచి కలే కన్నావు అని తనకొచ్చిన కల గురించి ఇలా చెప్పాడు. నేను డబ్బు నగలు తీసుకొని తూర్పు దీవుల్లో వ్యాపారం చేసేటందుకు ఓడ ప్రయాణం చేస్తూ ఉండగా ఓడ పెద్ద తుఫానులో చిక్కుకొని బుడుంగున మునిగిపోయింది. నేను డబ్బు నగలు ఉన్న మూటతో క్షేమంగా నాగలోకంకి చేరాను. అక్కడ ఉన్న వజ్రాలు మణులు చూసి నా కళ్ళు జిగేలుమన్నాయి. కానీ వింత ఏమిటంటే నాగలోకవాసులు నా వెంట ఉన్న నగల పనితనం చూసి అబ్బురపడిపోయారు. నాగలోకపు యువరాణి నాగదేవి తన చెలికత్తెలను వెంటబెట్టుకొని వచ్చి నగల్ని తనకిమ్మని అడిగింది. ఆ క్షణంలో నా బుర్ర మహా చురుగ్గా పనిచేసింది. నేను నగలను నాగదేవికి ఇవ్వకుండా కొన్నిటిని ఆమె చెలికత్తెలకు బహూకరించాను. నాగదేవి తన చెలికెత్తెలు తనకన్నా అందమైన ఆభరణాలు ధరించడం చూసి ఈర్ష్యపడిపోయి నా దగ్గరకు వచ్చి దీనంగా, నువ్వు ఏది కోరినా ఇస్తాను, ఆ మిగిలిన నగలన్నీ నాకిచ్చేయి అన్నది.
ఆ మాట కోసమే ఎదురుచూస్తున్న నేను ఆమెతో, నాగదేవి, నేను పుట్టి పెరిగిన దేశం వదిలి ఎన్నో శ్రమలకోర్చి నిన్ను వివాహమాడేందుకు ఇక్కడికి వచ్చాను. ఈ నగలన్నీ నీకే అంటూ నగలన్నీ ఇచ్చేశాను. అన్నమాట ప్రకారం నాగదేవి అప్పటికప్పుడే మహావైభవంగా నన్ను వివాహమాడింది. ఆ విధంగా మనం దాచిన సొమ్ము వలన నేను నాగ యువరాణిని వివాహమాడి నాగలోకానికే రాజును కాగలిగాను అన్నాడు. మొదటి ఇద్దరి కలలు విన్న మూడవ దొంగ విచారంగా ముఖం పెట్టి తన కల గురించి ఇలా చెప్పాడు. మీ ఇద్దరి కలలతో పోలిస్తే నాదసలు కలే కాదు. వినండి, నేను దాచిన ధనం నగలు తీసుకుపోయి వ్యాపారం చేసి కోటీశ్వరుణ్ణి కావటమే కాక మరొక కోటీశ్వరుడి కుమార్తెను కూడా వివాహం ఆడాను. అయితే మా ఇద్దరి కాపురం హాయిగా జరిగిపోతున్న సమయంలో ఏదో పెద్ద చప్పుడై కల చెదిరిపోయి కళ్ళు తెరిచాను. నలుగురు ముసుగు దొంగలు విగ్రహం వెనక మనం దాచిన ధనం తీసుకొని గుడి నుంచి బయటికి పోతున్నారు. నేను వెంటనే పెద్దన్నను తట్టిలేపుతూ దొంగలు దొంగలు అని అన్నాను. కాని పెద్దన్న కళ్ళు తెరవకుండానే, నా రాజ్యంలో దొంగలా, వాళ్లను ఏనాడో కాల రాచేశాను అంటూ పక్కకు తిరిగి పడుకున్నాడు. అప్పుడు చిన్నన్న భుజం తడుతూ సంగతి చెప్పాను. చిన్నన్న కూడా కళ్ళు తెరవకుండానే, నాగదేవి నేను రాజునై ఉండగా ఈ నాగలోకంలో దొంగలా హహహ అనేశాడు. ఈ లోపల ముసుగు దొంగలు మన ధనంతో అరణ్యంలోకి పారిపోయారు. ఇది వింటూనే పెద్ద దొంగలిద్దరూ గాబరా పడుతూ విగ్రహం వెనక్కుపోయి ధనం మూట కోసం చూశారు. అది కనిపించలేదు. వాళ్ళు కోపంగా చిన్నవాడి దగ్గరికి వచ్చి, నిజం చెప్పు, దొంగలు రావటం, నువ్వు మమ్మల్ని నిద్రలేపాలని చూడటం అంతా పచ్చి అబద్ధం అన్నారు. చిన్నవాడు ఏమీ తొణక్కుండా, ఇందులో అబద్ధం ఏమీ లేదు. మన దురదృష్టం ఏమంటే ఆ దొంగలు వచ్చి మనం దాచిన సొమ్ము ఎత్తుకుపోతున్నప్పుడు మీరు తీరని రాచకార్యాల్లో తలమునకలై ఉండటం అన్నాడు. ఆ జవాబుతో పెద్దవాళ్ళిద్దరూ రెచ్చిపోయి, ఒరేయ్, నిజానికి మేము ఎలాంటి కలలు కనలేదు. నిద్రపోయే ముందు వాటిని ఊహించుకున్నాం అంతే. ఇప్పుడైనా నిజం చెప్పు, ఆ ధనం ఎక్కడ దాచావు అని అడిగాడు. ఈసారి చిన్న దొంగ పెద్దగా నవ్వి, మీకు ఎలాంటి కలలు రాలేదన్నమాట, బాగుంది. అందువల్ల మనం అనుకున్న మాట ప్రకారం నేను కన్న కలే గొప్పది కనుక ధనమంతా నాకే చెందాలి అంటూ పోయి మర్రి చెట్టు తొర్రలో దాచిన ధనం మూటను తెచ్చి వాళ్ల ముందు ఉంచాడు.
దొంగలిద్దరూ చిన్నవాడి తెలివితేటలకు ఆశ్చర్యపోయారు. తాము పెద్దవాళ్లై ఉండి చిన్నవాణ్ణి మోసం చేయాలనుకున్నందుకు సిగ్గుపడిపోయి మొత్తం ధనాన్ని చిన్నవాడికి ఇస్తూ, ఒరే తమ్ముడు, ఈనాటి నుంచి నువ్వు దొంగతనాలు మాని ఎక్కడికైనా పోయి ఈ ధనంతో ఏదైనా వ్యాపారం చేసుకుంటూ తగిన పిల్లని వివాహమాడి సుఖంగా బతుకు అన్నారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.